INQUILABTV prime time news కి స్వాగతం. బీసీ బిల్లు సాధన కోసం తెలంగాణ జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ సంయుక్తంగా హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద నిర్వహించే డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు బీసీ బిడ్డలంతా తరలివచ్చి విజయవంతం చేయాలని UPF రాష్ట్ర కో కన్వీనర్ పెద్దాపురం కుమారస్వామి, తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షుడు పెంట రాజేష్ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యేలా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ బిల్లును వెంటనే అమలు చేయాలని ఇందిరా పార్క్ లో డెబ్బై రెండు గంటల దీక్ష చేపట్టనున్నారని వెల్లడించారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఏకమై బీసీలను నయవంచనకు గురి చేస్తున్నాయని ఆరోపించారు. అసెంబ్లీలో బీసీ బిల్లును సమర్థించిన బీజేపీ ఎమ్మెల్యేలు ఇప్పుడు బీసీ బిల్లులో పది శాతం ముస్లింలు ఉన్నారని బీజేపీ నాయకులు చెబుతున్నారని, బిల్లులో ముస్లింలు ఉన్న సంగతి అప్పుడు బీజేపీ నాయకులకు తెలియదా అని ప్రశ్నించారు. ఇదంతా బీసీలను మోసం చేయడానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఏకమై ఆడుతున్న డ్రామాగా ఉందని, బీసీల బిల్లు అమలు కోసం ఎమ్మెల్సీ కవిత చేస్తున్న డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు బీసీ బిడ్డలు మద్దతుగా నిలవాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు బండారి శ్రీను, నాయకులు అందే సదానందం, హారిక, నిట్టూరి రాజు, ఆవుల రాజేష్, బొల్లం భూమేష్, బొగ్గుల సాయికృష్ణ, సృజన్, సాగర్, సన్నీ, ఠాగూర్, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ముందుగా ఆలస్యానికి మిమ్మల్ని పేరు పేరున మన్నించాలని కోరుతూ జాగృతి పెద్దపల్లి జిల్లా పక్షంగా ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. నేను పెంట రాజేష్ను జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు నెరవేరుస్తున్నాను. ఇక్కడ ఏదైతే తెలంగాణ జాగృతి మరియు యునైటెడ్ పూలే ఫ్రంట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల నాలుగు, ఐదు, ఆరు తారీఖుల్లో డెబ్బై రెండు గంటల పాటు ఒక నిరవధిక నిరాహార దీక్షను తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, మా అందరి అభిమాన నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారు ఇందిరా పార్క్ వేదికగా బీసీలకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బిల్లు ఇస్తానని మాట ఇచ్చి కేంద్రానికి పంపిందో ఆ కేంద్రాన్ని ఆ బిల్లును ఆమోదంకి మద్దతుగా ఆ వెంటనే ఆ బిల్లు ఆమోదం పొందే విధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి మరో మార్గంగా కూడా గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ అయినా కూడా అమలయ్యే విధంగా ఈ బిల్లు సాధన ద్వారానే రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు రావాలని, తద్వారా బీసీ వర్గం తప్పకుండా ఎంతో అంతో లాభపడుతుందని ఒక కృత నిశ్చయంతో మన తెలంగాణ జాగృతి గత తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే ఉద్యమం కోసం పోరాటం చేసిందో అదే స్ఫూర్తితోటి ఈరోజు ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కుల సంఘాలను, అన్ని వర్గాలను కలుపుకొని ఈరోజు మళ్ళీ డెబ్బై రెండు దీ గంటల దీక్షకు పూనుకోవడం జరిగింది. ఏదైతే పెద్దపల్లి జిల్లా అంటేనే చైతన్యం కలిగిన జిల్లా, ఉద్యమాలకు పురిటిగడ్డ కాబట్టి ఈ యొక్క బిల్లు కోసం చేస్తున్న నిరాహార దీక్షకు పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన బీసీ వర్గాలు, అన్ని కుల సంఘాలు, అంత నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, మేధావులందరూ కూడా ఈ యొక్క నిరాహార దీక్షకు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ కార్యక్రమానికి యూపీఎఫ్కు రాష్ట్ర
జై తెలంగాణ, జై బీసీ. నా పేరు పెద్దాపురం కుమారస్వామి రజక, యూపీఎఫ్ రాష్ట్ర కో కన్వీనర్, ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క గారు ఇందిరా పార్క్ దగ్గర డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష గురించి ప్రెస్ మీట్ మరియు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం బీసీలను ఏ విధంగా మోసం చేసుకుంటూ కాలయాపన చేస్తుందన్న టాపిక్ మీద press meet, wall poster release కూడా ఉందండి. ముందుగాల ప్రెస్ మిత్రులు నన్ను సమయం వల్ల కొద్దిగా లేట్ అయినందుకు క్షమించాలి. రెండవది, ఇక్కడికి వచ్చిన జాగృతి లీడర్లు, వివిధ కుల సంఘ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఇంకో విషయానికి వస్తే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఈ బీసీలను ఎలా మోసం చేయాలని చెప్పి ఆలోచించి నిన్ను ఏ బీసీ లీడర్ కానీ ఏ బీసీ బిడ్డ కానీ వచ్చి అయ్యా మా బీసీలకు రిజర్వేషన్ పెంచమని అడిగిన దాఖలాలు లేవు. కానీ నువ్వు పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఈ రాష్ట్రాన్ని ఏలడానికి పథకం పండి ఎవరైతే మోసపోతారంటే ఈ బీసీలను ఈజీగా మోసం చేయొచ్చు అని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ తోటి అమలు కాని రిజర్వేషన్ను అమలు చేస్తా అని చెప్పి అక్కడనే మా బీసీలను మోసం చేసి నీ గద్దెనెక్కే ఉపాయాన్ని మొదలుపెట్టినావు. గద్దెనెక్కినాక వంద రోజులలో నేను ఖచ్చితంగా హామీలన్నీ నెరవేరుస్తా అన్నావు. అందులో మా బీసీ రిజర్వేషన్ కూడా ఉంది. కానీ నువ్వు వంద రోజులలో నెరవేర్చకపోయేసరికి ఈ బీసీల పక్షాన ఈ బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఈ బీసీలను చైతన్యవంతులు చేయాలని చెప్పేసి మా జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారు యూపీఎఫ్ అనే యునైటెడ్ పూలే ఫ్రంట్ ఏర్పాటు చేసి అందులో డెబ్బై రెండు కులాలను నిమిత్తం అది ఏర్పాటు చేసి వాళ్ళను చైతన్యపరుస్తూ ఈ ఉమ్మడి మన తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి తొమ్మిది జిల్లాలలో బీసీ బిల్లు అమలు గురించి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసింది. అప్పటిదాకా నువ్వు బీసీలకు న్యాయం చేద్దామని ఏ రోజు ఈ బిల్లు గురించి మాట్లాడిన దాఖలాలు ఈ ప్రభుత్వం లేదు. అలాగే జనవరి మూడు తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం పెట్టినాకనే కదా నువ్వు ఈ బీసీ బిల్లు పెడదాం అసెంబ్లీలో అని మాట ఇచ్చినావు. ఆ బీసీ బిల్లు పెట్టేటప్పుడు కూడా మళ్ళా ఈ బీసీ బిడ్డలు ఇంకా ఈ ప్రభుత్వం మోసం చేస్తే అని చెప్పి ఆ మీ మోసపూరితాన్ని అక్క పసిగట్టి మూడు బిల్లులు పెట్టాలని డిమాండ్ చేసింది కూడా మా కవితక్క గారు కదా. ఈ మూడు బిల్లులు పెట్టడం వల్ల బీసీలకు ఉపయోగం ఏంటిది? ఒక బిల్లు పెట్టడం వల్ల అంటే ఒక బిల్లు పెడితే బీసీలే కావచ్చు, బీసీ ఇతరులే కావచ్చు, ఎవరన్నా కోర్టు పోతే ఆ బిల్లు కొట్టేయడం జరుగుతుంది. కాబట్టి మూడు సపరేట్ బిల్లులు పెట్టమని డిమాండ్ చేసింది. ఉద్యోగానికి ఒక బిల్లు, విద్యకు ఒక బిల్లు, రాజ్యాంగానికి ఒక బిల్లు. మళ్ళా మూడు బిల్లులు పెడితే మా ఈ బి ఈ బిల్లుల ఘనత కవితక్కకే పోతా అని చెప్పి నువ్వు రెండు బిల్లులు పాస్ చేసినావు. రెండు బిల్లులు కూడా పాస్ చేసి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపిర్రు, కేంద్రానికి పంపి ఎన్ని రోజులు అవుతుంది? అదే మీకు మన పక్క రాష్ట్రంకున్న తమిళనాడుకు తేడా చెప్తాను. మూడు నెలలు దాటింది, ఇంతవరకు నువ్వు రాష్ట్రపతి గారిని మా బిల్లు ఏమైంది, మా బీసీ బిల్లు తెలంగాణలో పాస్ చేసి పంపిన బిల్లు ఏమైంది అని అడిగిన దాఖలాలు ఎక్కడన్నా ఉన్నాయా? ఇదే మా కవితక్క కదా అందరినీ ప్రెస్ మీట్ పెట్టి ఏమైంది మూడు నెలలు దాటుతుంది అంటే మళ్ళా నీ లోపల చలనం కలుగుతుంది. నీ పార్టీలో ఉన్న ఎవరో వచ్చి కవితక్క ఎందుకు అడుగుతుంది అంటది. అంటే ఈ బీసీల గురించి కొట్లాడే ఎవరైనా కొట్లాడచ్చు, ఎవరినైనా చైతన్యం చేసే హక్కు ఉంది. గత ఉద్యమాలు నడిపిన వాళ్ళు కూడా ఆ ఉద్యమానికి సంబంధించిన నాయకురాలే నాయకుడే లేడు. ఇదందరూ కూడా తెలిసిన సత్యం. ఆ రకంగా మేము ఏమడుగుతున్నాం, మరి గవర్నమెంట్, ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఆ కేంద్ర ప్రభుత్వం ఇద్దరు బీసీలను చెప్పుకుంటూ మోసం చేస్తుంది. ఈయనేమో బీజే బీజేపీ ఆయన అంటాడు ఫార్టీ టూ పర్సెంట్లో టెన్ పర్సెంట్ ముస్లింలు ఉన్నారు, ఆ బిల్లు పాస్ కాదని. మరి దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? కాంగ్రెస్ వాళ్ళే కదా బిల్లు తయారు చేసింది. ఇంతవరకు ఆ క్వశ్చన్కు ఆన్సర్ లేదు, ఏం లేదు. ఇక్కడనే ఆలోచించండి, ఈ రెండు పార్టీలు ఏకమై మన బీసీ మనుగడకు దెబ్బతీయడానికి ఆలోచిస్తుంది. ఆ రాష్ట్రపతి వారు కూడా బిల్లు పాస్ కాకపోతే అందులో ఏ డిఫాల్ట్ ఉందో ఈ డిఫాల్ట్ ద్వారా ఈ బిల్లును మళ్ళా రాష్ట్ర ప్రభుత్వానికి వెనుక పంపిస్తామని కూడా ఇంతవరకు చెప్పిన దాఖలాలు లేవు. బీజేపీలో బిల్లు అసెంబ్లీలో పెట్టినప్పుడు మద్దతు ఇచ్చారు. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ ఎమ్మెల్యేకు ఆ బీసీలలో టెన్ పర్సెంట్ ముస్లింలు ఉన్నారని తెలియదా? మీరు మోసం చేయడానికైనా మద్దతు ఇచ్చిర్రు. మరి అదే రోజు ఇందులో టెన్ పర్సెంట్ ముస్లింలు ఉన్నారు, మేము ఈ బిల్లుకు మద్దతు ఇయ్యమంటే కాంగ్రెసా మరి బీజేపీ ఈ బీసీల పక్షాన ఎవరు నిలబడతారో తెలుస్తుండే కదా. ఈ రకంగా ఇద్దరు మోసం చేస్తుర్రు. మళ్ళా రేవంత్ రెడ్డి గారు ఆ బిల్లును పక్కకు పెట్టి ఆర్డినెన్స్ అనే కొత్త నాటకం ఆడిండు. ఏమైంది అని కవితక్క రౌండ్ టేబుల్ సమావేశం పెట్టంగానే కోర్టు ఆర్డినే కోర్టు ముప్పై తారీఖు లోపు, సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక సంస్థ ఎలక్షన్లు పెట్టాలనగానే మళ్ళీ ఏం చేసిండు, ఒక క్యాబినెట్ పెట్టిండు. క్యాబినెట్ పెట్టి నేను ఆర్డినెన్స్ అన్నాడు. ఆర్డినెన్స్ అంటే అర్థం ఇమీడియట్లీ ఇంప్లిమెంట్ జరిగేది. మరి అది పెట్టి కూడా పదిహేను నుంచి ఇరవై రోజుల కాల వ్యవధి దాటింది. మరి దాని గురించి కూడా అడగలేదు. ఇదే రకంగా పక్క రాష్ట్రంలో తమిళనాడులో జరిగినప్పుడు కేంద్రం పైన ఫైట్ చేసి సుప్రీంకోర్టుకు పోయి నా బిల్లు ఏమైందని అడిగింది. అక్కడ కూడా తొమ్మిది సంవత్సరాలు ఎలక్షన్లు ఆపి బీసీలకు కావాల్సిన రిజర్వేషన్ వచ్చినాకనే అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఆ ఎలక్షన్లో పోవడం జరిగింది. ఇది మీకు తెలియదా? మీకు ఇదే విధంగా చెప్తున్నా, మా బీసీల పైన మీ రెండు పార్టీలకు చిత్తశుద్ధి లేదని చెప్పి నిరూపించడం ఇవే కదా ఉదాహరణలు. ఇంతవరకు ఇంకా ఆర్డినెన్స్ విషయానికి వస్తే మళ్ళీ ఏం చేస్తున్నావు నువ్వు? ఢిల్లీ పోవడానికి మా బీసీలను వాడుకోకయ్యా ముఖ్యమంత్రి గారు. నీ ఢిల్లీ ప్రయాణం గురించి మళ్ళీ ఏమంటున్నావు? మొన్ననేమో ఢిల్లీలో నేను ఖచ్చితంగా ఈ రోజు ఫార్టీ టూ పర్సెంట్ గురించే ప్రధానమంత్రి గారు కలుస్తున్నా, ప్రధానమంత్రి గారిని కలిసి ఏదైనా చెప్తా అన్నావు, అది చెప్పలేదు. ఇక్కడికి వచ్చి కేబినెట్ పెట్టి బీసీ బిల్లు మీద చేతులు ఎత్తేసినావు. మళ్ళా మూడు రోజులు నేను ఢిల్లీకి పోతా అంటున్నావు. ఢిల్లీకి పోయి ఏం చేస్తావు? మేము ఇక్కడ అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, మీరు ఢిల్లీకి పోయేది ఉంటే ఇక్కడున్న రాష్ట్రంలో ఉన్న అఖిల పక్షాన్ని తీసుకొని పోతే బీసీల పట్ల మీకు చిత్తశుద్ధి అన్న చిత్తశుద్ధి ఉందని నమ్ముతాం. కానీ మేము కాంగ్రెస్ పార్టీ లాగా పోతే ఖచ్చితంగా బీసీలు మోసం చేయడమే జరుగుతుందని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా హెచ్చరిస్తున్నాము. మేము బీసీ బిడ్డలం, ముందుగాల దండం పెట్టి.
జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి కవితకం. ఆమోదించాలి నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లను. ఆమోదించాలి నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లను. జై బీసీ. వర్ధిల్లాలి కవితక్క గారి నాయకత్వం. ఆమోదించాలి వెంటనే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లను.
జై బీసీ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.